అందరికీ నమస్కారం. ఈరోజు బాబా గారు Sai baba pilupu ద్వారా ఏం సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామండి. ఈరోజు బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డ, నీ కన్న బిడ్డను నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఒక్కసారి గమనించు, వాడి ప్రవర్తన చూస్తే నువ్వే ఆశ్చర్యపోతావు. వీడు నా బిడ్డేనా అనుకొని నీకే అలాంటి నిజాలు బయటపడతాయి. ఈరోజు నేను బయటపెట్టబోతున్నానంటూ బాబాగారు హెచ్చరిస్తున్నారండి. మీరు మరి తల్లి, నీ బిడ్డ అంటే నువ్వు కన్న బిడ్డ చెడుదారిన పట్టాడు. భయంకరమైన ఆలోచనలతోటి మనసంతా రగిలిపోతుంది. క్రూరమైన ఆలోచనలు నీ బిడ్డ మనసులో పాడు చేస్తున్నాయి. సృష్టికి విరుద్ధమైన కోరికలో ఆలోచనలు చేస్తున్నాడు. నీ ముందు ఒకలాగా వెనక ఒకలాగా ఉన్నాడు ఉన్నాడు నీ బిడ్డ. నీ ముందు నీ ముందు మంచిగా, నువ్వు లేనప్పుడు చెడు ఆలోచన చేస్తున్నాడు. ఇప్పుడే ఈ క్షణమే నీ బిడ్డకు నువ్వు గమనించు, నీ బిడ్డ ప్రవర్తనలో గమనించు, నీ బిడ్డలో వచ్చిన మార్పును గమనించు. ఇప్పుడు నువ్వు జాగ్రత్త పడకపోయావు అంటే నీ కడుపార తొమ్మిది నెలలు కన్నా నీ పేగు బంధం చేజారిపోతుంది, పూర్తిగా చెడుదారిలోకి వెళ్ళిపోతుంది అంటూ బాబాగారు ఏదో ముఖ్యమైన హెచ్చరిక సందేశాన్ని మనకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారండి. బిడ్డ, ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి మంత్రంతో పాటు ఒక చక్కటి పరిష్కారాన్ని కూడా ఇస్తున్నాను నీ బిడ్డకు నువ్వు కాపాడుకోవడానికి. అది జాగ్రత్తగా ఉండి తీరాలి తల్లి అంటూ బాబాగారు హెచ్చరిస్తున్నారండి. ఆ మంత్రం ఏంటో పరిష్కారం ఏంటో బాబాగారి మాటల్లోనే. బిడ్డ, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు జాగ్రత్త పడి తీరాలి తల్లి. నీ మనసు నిన్ను కళ్ళున్న గుడ్డిదానిలాగా మార్చేస్తుంది. నీ కడుపు తీపే ఈ ఆలోచనల మీద ముసుగు వేసి కప్పేస్తుంది. బిడ్డ మీద నీకున్న మమకారమే బిడ్డ చేస్తున్న తప్పును నువ్వు గుర్తించకుండా చేస్తుంది. వాడు నా బిడ్డ ఎప్పుడు తప్పు చేయడని నువ్వు నువ్వు అనుకుంటున్నావు. కానీ ఏది చేసినా ఎటు పోయినా నా ప్రేమ నీ బిడ్డ చేసేందుకు నువ్వు గుర్తించకుండా చేస్తుంది. జాగ్రత్త పడు, లేకపోతే పిల్లవాడు చేజారిపోతాడు అంటున్నారండి బాబాగారు. తల్లి, నీ బిడ్డ ప్రతిరోజు ఏం చేస్తున్నాడు, ఎటు పోతున్నాడు, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాడు, ఎలాంటి పనులు చేసేవాడు, ఎలాంటి సాహసాలు, ఎలాంటి పిల్లలతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కరు కూడా గమనించు తల్లి. కాసేపు అన్ కన్న ప్రేమ అనేది పక్కన పెట్టి చూస్తే అన్నీ నీకు అర్థమవుతాయి. వాడి మానసిక స్థితి ఎలా ఉంది అని చూడు బిడ్డ. ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలే ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. ఎందుకు చేసుకుంటున్నారో, వారికి ఆ ప్రేరణ ఎలా కలుగుతుంది, ఎందుకు కలుగుతుంది అన్నది గమనించాలి. బిడ్డల్ని కాసేపు గమనిస్తే అర్థమవుతాయి. వాడి మానసిక పరిస్థితి ఎలా ఉంది, వాడి ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటూ ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది తల్లి. నీ బిడ్డ గురించి నువ్వు ఆసింత గమనం పెట్టి తీరాలి. కాసింత గమనం వైపు నీ బిడ్డ వైపు చూసావు అంటే నీ బిడ్డల మనోస్థితి, వాళ్ళ మనస్థితి ఎలా ఉందనేది నీకు అర్థమైపోతుందమ్మా. నీ బిడ్డ ఎలాంటి స్థితిలో ఉన్నాడు, వాడి ఆలోచనలు ఏవి ఏంటనేది నీకు పూర్తిగా అర్థమవుతాయి తల్లి. ఈ ఉపద్రవం నుంచి వాడిని ఎలా కాపాడగలగాలో, ఎలా ఆపాలో ఆలోచించు. అవసరమైతే ప్రతిరోజు బిడ్డ దగ్గర కాసేపు కూర్చో, కాసేపు నీ బిడ్డ దగ్గర నడువు, వాడి పక్కన కాసేపు కూర్చో తల్లి. ప్రేమగా లాలించు, పాలించు, వాలించు, నవ్వించు. అప్పుడు వాడు మనసులో చెప్పుకోలేని బాధ ఏదైనా ఉంటే కూడా అప్పుడు ఆ క్షణం నీకు చెప్తాడు తల్లి. మనసు విప్పి చెప్తాడు, అమ్మ నా పరిస్థితి ఇలా ఉంది, నాకు ఇలాగవుతుంది అని బాధ వచ్చింది అని నాకు ఇలా అంటున్నారు కదా అంటున్నారు, దానివల్ల బాధపడ్డాను, ఇలాంటి ఆలోచనలు జరిగాయమ్మా, ఏం చేయాలమ్మా, ఏదన్నా సలహా చెప్పవా అంటూ ఆ క్షణంలో నీ బిడ్డ నిన్ను అడుగుతాడు తల్లి. కాసేపు నీ బిడ్డతో గడుపు, సరేనా? నీ బిడ్డ సమస్యపై నువ్వే ఒక చక్కటి పరిష్కారాన్ని చూపాలి. ధైర్యం, ఆలోచనలు నీకు కలుగుతాయి తల్లి. మంచిగా ఉంటారు. బుద్ధిమంతుల్లాగా ఉన్న బిడ్డలు కూడా ఒక్కసారిగా మారిపోతారు. ఎప్పుడు చూసినా చిన్న పెద్ద అనే భయం లేకుండా ఎదురు మాట్లాడటం, చెప్పిన మాటలు వినకపోవడం, చేయొద్దు అన్న పనిని ఖచ్చితంగా చేసి తీరుతా అంటూ చేతి చేసి తీరుతా. గుడికి వెళ్దామంటే రాకపోవడం, దేవుడికి అంటే ఛీ దేవుడా అంటూ పెట్టుకోకుండా దేవుడిని ఎగతాళిని ఆపుతాడు. దేవుడు నాకేమిచ్చాడు, నేను ఎందుకు నమ్మాలి దేవుడిని అని చెప్పి ప్రశ్నలు వేస్తూ పూజలు చేసే వారిని వెక్కిరించడం, మొండిగా ప్రవర్తించడం, వస్తువులను విరగొట్టడం, నేను అది చేస్తా ఇది చేస్తా, నాకు కావాల్సింది నాకు ఇవ్వకపోతే చచ్చిపోతా అంటూ బెదిరించటం, ఇలా రకరకాలుగా అయిపోతూ వీటన్నిటికీ కారణం కొంతవరకు చుట్టూ పరిసరాలు, ఇంట్లో పరిసరాలు, వాడు పెరిగిన వాతావరణం, వాడి చుట్టూ ఉన్న పరిస్థితులు ఒక పది శాతం మనమే అయితే ఇంకా తొంభై శాతం నీ నెగిటివ్ ఎనర్జీ తల్లి. నీ చుట్టూ, నీ ఇంట్లో మనసుల్లో ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అప్పుడే ఇలాంటి విపరీతాలన్నీ కూడా జరుగుతాయి.
పిల్లల్లోనూ పెద్దల్లోనూ ఇంకా తీవ్రమైన మార్పులు వస్తాయని గుర్తించు బిడ్డ. ఒకసారి ఇలాంటి పరిస్థితులు గుర్తించడం కూడా చాలా కష్టమైపోతుంది. ఉదాహరణకు అరచేయి చూపిస్తే అందులో చేతి రేఖలు కనిపించి ఏమీ కనబడవు. అది భూతద్దం మైక్రోస్కోప్ పెట్టి చూసామంటే అందులో ఉన్న క్రిములు బ్యాక్టీరియా అందులో ఉన్న క్రిములు బ్యాక్టీరియా మొత్తం కనిపిస్తుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా అంతే తల్లి. నీకు కనిపించేది పది శాతం అంటే టెన్ పర్సెంట్ మాత్రమే అయితే కనబడకుండా ఉంటుంది. తొంభై శాతం నైంటీ పర్సెంట్ ఉన్నాయమ్మా. అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది కంటికి కనబడదు. నీ చుట్టూ జరిగే పరిణామాలు, పరిస్థితులు నువ్వు గుర్తించగలగాలి. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైపోతే మొండితనం, జడత్వం, సోమరితనం, చిరాకు, కోపం ఎరిగిపోతాయి. కనుక ఎలాంటి పరిస్థితుల్లో నీ బిడ్డ పతనమైపోదు. ఏం చేయాలో అర్థం కాక ఏదేదో చేసి అవాంతరాలు బాధపడుతూ ఉంటాడు. నీ బిడ్డల వెనుక ఎలాంటి లక్షణాలు, పరిస్థితులు కనబడుతూ ఉంటే ఇప్పుడే ఈ క్షణమే జాగ్రత్త పడు. లేకపోతే పిల్లవాడు చేజారిపోతాడు తల్లి. బిడ్డ ఎప్పుడు నేను చెప్పినట్టుగా చేసినట్టు జాగ్రత్తగా చేశావు అంటే నీ బిడ్డకు ఏ ప్రమాదము ఉండదు. నీ బిడ్డను ప్రమాదం నుంచి నువ్వే బయటపడవేయగలుగుతావు. పరిహారం ఆ మంత్రం నీకు నేను అందిస్తున్నాను తల్లి. జాగ్రత్తగా చేసి నీ బిడ్డను నువ్వు కాపాడుకో అంటున్నారండి బాబాగారు. తల్లి, నీ బిడ్డను కాపాడుకునే శ్రీరామ రక్ష వంటి ఒక చక్కటి మంత్రాన్ని నీకు అందించబోతున్నానమ్మా. ఇది చేసి నీ బిడ్డను నువ్వు కాపాడుకో. అది ఆ మంత్రం ఏమిటి అంటే బిడ్డ, జాగ్రత్తగా ఓం శ్రీ సాయి సింహిక నమః, ఓం సాయి సింహిక నమః, ఓం శ్రీ సాయి సింహిక నమః అనే ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని జపమాలతోటి నూట ఎనిమిది సార్లు జపించు తల్లి. ఆ జపమాలని తీసుకెళ్ళి ఒక గ్లాసు నీళ్ళలో అలా వేసి కాసేపు వదిలేయమ్మ. ఆ నీళ్ళని నీ బిడ్డల చేత తాగించు. చక్కటి ఫలితాన్ని నువ్వు ఇస్తుంది ఈ మంత్రం. ఫలం అనేది చాలా చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. ఒకసారి నా మాట పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా ఆచరించు తల్లి. అలాగే ఒక ఒక ధర్మగడ్డను తీసుకొచ్చి ఇంట్లో వెలిగించు, కాల్చు. ఆ పొగను ఇంటికంతా చూపించు. పొగ ఇంట్లో మొత్తం వ్యాపించేటట్లు చెయ్యి. తర్వాత కొంచెం సొంటి పొడి ఏదైతే ఉందో అందులో కొంచెం ఉప్పు కలిపి ఆ ఉప్పు కలిపిన సొంటి పొడిని అన్నంలో కొంచెం నెయ్యి కలిపి తొలి ముద్దగా నీ బిడ్డకు తినిపించు. ఒకవేళ నీ బిడ్డలో నెగిటివ్ ఎనర్జీ ఏమనున్నా ఈ సొంటి పొడి వలన దూరం అయిపోతూ ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలు అనేటివి నీ బిడ్డలో పూర్తిగా పోతాయి. అలాగే ఇంట్లో సాంబ్రాణి ధూపంలో సొంటి పొడి కలిపి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండు తల్లి. తల్లి, ముఖ్యంగా ఇంట్లో దైవిక శక్తిని పెంచుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ ఒక చక్కటి పరిష్కారం చెప్పిన అతి జాగ్రత్తగా చేసావంటే నీ బిడ్డకు ఎటువంటి ప్రమాదము రాదు, ఎటువంటి డోకా ఉండదు తల్లి. దానికి నేనైతే గ్యారంటీ ఇవ్వగలను అంటున్నారండి బాబాగారు. బిడ్డ, ఒక ఎనిమిది ప్రమిదలను తీసుకో. వాటిని ఒక గోధుమ రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ గోధుమ రంగు వస్త్రాన్ని చిన్న చిన్న ముక్కలుగా ఎనిమిది ముక్కలుగా పెట్టు. ఆ ఎనిమిది ముక్కలను పూజా గదిలోని వరుస క్రమంలో అలా పెట్టి ఆ ఎనిమిది గుడ్డ ముక్కల మీద ఈ ఎనిమిది ప్రమిదలను ఉంచాలి. ఆ ఎనిమిది ప్రమిదల్లోపు కాసింత నూనె ఒత్తి వేసి దీపారాధన చేస్తూ ఉండు. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండు. అలా ఈ గంధపు రంగు వస్త్రపు ముక్కల మీద ఎనిమిది ప్రమిదలు పెట్టి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తూ ఉన్నట్లయితే నీ పిల్లవాడిలో ఆ ధైర్యాన్ని తీసివేస్తుంది, ధైర్యాన్ని నింపుతుంది. మానసికంగా అంటే చాలా స్ట్రాంగ్ అవుతారు. పిల్లవాళ్ళు ఎటువంటి లోన్లీనెస్ అనేది రాదు. నాకంటే వాడికి ఎక్కువ మార్కులు వచ్చాయి, బాగా చదివేస్తున్నాడు, పర్వాలేదు అంటూ ఉన్న డిప్రెషన్కి గురి అవ్వడు. ఎలాంటి సమస్యనైనా ఎటువంటి సమస్యనైనా ధైర్యంగా ఎదిరించి నిలబడగలుగుతాడు. మీ బిడ్డలో ఉన్న చెడు లక్షణాలన్నీ దూరమై పిల్లవాడు ప్రశాంతంగా మంచిగా ఉండి మీరు చెప్పినట్టుగా వింటాడు. ఒక తల్లి తండ్రికి బిడ్డ ప్రశాంతంగా చెప్పిన మాట వింటూ వాడి లక్ష్యాలు వాడు అందుకోవడం కంటే ఇంకా అంతకు మించిన భాగ్యం ఇంకేమిటి ఉంటుంది తల్లి అంటూ ఈరోజు బాబా గారు చెప్తున్నారండి. నిజంగానికి కూడా ఇప్పుడు చూస్తున్నట్లయితే చిన్నపిల్లలు చాలా డిప్రెషన్కి వెళ్తున్నారు. వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు అంటూ ఒక్కొక్కసారి సూసైడ్ చేసుకుంటారు. ఫ్రెండ్షిప్ అంటే చెడు సాహసాలను ఎక్కువైపోతున్నాయి. పిల్లలు కూడా చె చెడు అలవాట్లు చాలా బానిసలు అవుతున్నారు. ఎవరు ఏదో అంటున్నారు, చిన్న చిన్న కారణాలకి ఇంట్లో అడిగింది కొనివ్వలేదు, ఇష్టమైనది కొనివ్వలేదు అన్న కారణానికి సూసైడ్ చేసుకోవడంలో ఇలా జరుగుతున్నాయి. నిజంగానే ఒకవేళ పిల్లల్లో మీ పిల్లల్లో కూడా అలాంటి పరిస్థితులు ఏమైనా లక్షణాలు కనిపిస్తే ఇక్కడ బాబాగారు చెప్పినట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే పోయేదేమీ లేదు కదా. బాగుపడితే మన బిడ్డ భవిష్యత్తు బాధ బాగుపడేది. పిల్లల కోసం ఒకసారి తప్పకుండా ఇలా ప్రతి ఒక్కరూ ఇలాంటి లక్షణాలున్న తల్లిదండ్రి ట్రై చేయండి ప్లీజ్. ఈ రోజు వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మరొకసారి మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి వినండి. ఒక ధర్మగడ్డను తీసుకొచ్చి ఇంట్లో వెలిగించు, కాల్చు. ఆ పొగను ఇంటికంతటిగా చూపించు. ఆ పొగ ఇంట్లో మొత్తం వ్యాపించేటట్లు చెయ్యి. తర్వాత కొంచెం సొంటి పొడి ఏదైతే ఉందో అందులో కొంచెం ఉప్పు కలిపి ఆ ఉప్పు కలిపిన సొంటి పొడిని అన్నంలో కొంచెం నెయ్యి కలిపి తొలి ముద్దగా నీ బిడ్డకు తినిపించు. ఇది ఒకవేళ నీ బిడ్డలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా ఈ సొంటి పొడి వల్ల దూరం దూరం అయిపోతుంది. నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా నీ బిడ్డల్లో దూరం అయిపోతాయి. అలాగే ఇంట్లో సాంబ్రాణి ధూపంలో సొంటి పొడి కలిపి ఎక్కువ సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండు తల్లి. తల్లి ముఖ్యంగా ఇంట్లో దైవిక శక్తి అనేది పెరుగుతుంది, పెంచుకోవాలి మనం. ఈ విధంగా చేస్తే మంచిగా పెరుగుతుంది దైవిక శక్తి. చక్కటి పరిష్కారం అయితే చెప్పాను కదా, ఇది జాగ్రత్తగా విని చేశారంటే మంచిగా మీకు ఎటువంటి ప్రమాదం రాకుండా ఉంటుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.